అందరికీ నమస్కారం. ఒక హెల్తీ రొటీన్ని మొదలు పెట్టాలనుకుంటున్నారా? కానీ ఎక్కడి నుండి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. సూర్య నమస్కార ఇది చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్. ఒక 2 నిమిషాలతోటి మొదలు పెట్టండి. స్లోగా దాన్ని మీరు ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మీ మీ స్టామినాని బట్టి స్లోగా మీరు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. దీనివల్ల ఎన్నో రకాల BENEFITS ఉన్నాయి. హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, బరువు తగ్గడంలో చాలా హెల్ప్ అవుతుంది, బాడీలో ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇలా ఎన్నో రకాలు చెప్పుకుంటూ పోతే చాలా రకాల BENEFITS ఉన్నాయి. బట్ ఈ షార్ట్లో నేను చాలా క్విక్గా ఎలా చేయాలన్న చూపిస్తాను. నేను ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటాను. నన్ను నాతో పాటుకు ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం లాంగ్ వీడియో ఉంది, లాంగ్ వీడియోలో జాయిన్ అవ్వండి. హై బీపీ ఉన్నవాళ్ళు, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, సో వీళ్ళందరూ కూడా దయచేసి ఈ ప్రాక్టీస్ని అవాయిడ్ చేయండి. రెండు చేతులు నమస్కార ముద్రలోకి తీసుకోండి. శ్వాస మామూలుగా ఉండాలి. బ్రీత్ ఇన్, శ్వాసను తీసుకుంటూ చేతులు రెండు పైకనండి, నడుమును ముందుకు నెట్టండి. బ్రీత్ అవుట్, శ్వాసను వదులుతూ ముందుకు బెండ్ అవ్వండి. బ్రీత్ ఇన్, శ్వాసను తీసుకుంటూ కుడికాలను వెనక్కి తీసుకోండి. శ్వాసను వదులుతూ ఎడమకాలు వెనక్కి తీసుకోండి. శ్వాసని బిగబట్టి మోకాళ్ళని,
ఛాతిని, గడ్డాన్ని కింద రెస్ట్ చేయండి. అష్టాంగ నమస్కారంలోకి రండి.
శ్వాసను తీసుకుంటూ భుజంగాసనంలోకి రావాలి. శ్వాసని వదులుతూ పర్వతాసనంలోకి రావాలి. శ్వాసను తీసుకుంటూ కుడికాళ్ళని ముందుకు తీసుకోవాలి. శ్వాసను వదులుతూ ఎడమ కాళ్ళని ముందుకు తీసుకోవాలి, పాదహస్తాసన. శ్వాసను తీసుకుంటూ నడుము ముందుకు నెట్టండి, చేతుల్ని పైకి. శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. ఇప్పుడు ఎడమ కాలుతో చేద్దాము. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి, శ్వాస వదులుతూ ముందుకి. శ్వాస తీసుకుంటూ ఎడమ కాలు వెనక్కి, శ్వాస వదులుతూ కుడికాలు వెనక్కి. శ్వాసని బిగబట్టి మోకాళ్ళ కింద
ఛాతి, గడ్డం రెస్ట్ చేయాలి. అష్టాంగ నమస్కారం.
శ్వాసను తీసుకుంటూ భుజంగాసనంలోకి రావాలి. శ్వాసను వదులుతూ పర్వతాసనంలోకి రావాలి. శ్వాసను తీసుకుంటూ ఎడమ కాలు ముందుకు తీసుకోవాలి. శ్వాసను వదులుతూ పాదహస్తాసనంలోకి రావాలి. శ్వాసను తీసుకుంటూ నడుము ముందుకు నెట్టాలి, చేతులు పైకి ఉండాలి. నమస్కార ముద్ర.